కుసుమల నూనె ఆడిచిన తర్వాత వచ్చే చెక్క కూడా ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇది చెక్కలో మనము 40 నుంచి 45% ప్రోటీన్లు ఉంటాయి. దీన్ని ప్రధానంగా మన గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఈ పాడి పరిశ్రమలో ఈ పాడి పశువులకు మేతగా వేస్తారు. దీనివల్ల పాల దిగుబడి కూడా పెరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క కుసుమ చెక్కలో కూడా మనకు పోషకాలైనటువంటి నత్రజని 5 కేజీల నత్రజని కూడా 5% నత్రజని, 4.1% భాస్వరము, 4% పొటాషియం ఎరువులు కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని మనము ఎరువుగా కూడా వాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క కుసుమ పంట చిన్న దశలో ఉన్నప్పుడు అంటే 30 రోజుల దశలో ఉన్నప్పుడు మనము ఆకుకూర కూడా వాడవచ్చు. దీంట్లో అనేక రకాలైనటువంటి విటమిన్స్ ప్లస్ పొటాషియము, భాస్వరము, ఇనుము ధాతులు ఉండడం వల్ల ఇది మనం తీసుకున్నట్లయితే లీఫీ వెజిటబుల్గా అంటే ఆకుకూరగా తీసుకున్నట్లయితే చాలా మనకు ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది.